అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 45వ భాగము. రచయిత వేదస్విని గారు. మనస్విని కళ్ళు తెరిచి చూస్తుంది. వీర్ అలాగే తనని చూస్తూ ఉండటంతో మనస్విని తను ఏం చేస్తుందో గుర్తుకు వచ్చి, ఏంటి నేను ఇలా బిహేవ్ చేస్తున్నాను, ఈ వీర నన్ను పూర్తిగా మాయ చేస్తున్నాడు, వీరకి అస్సలు దొరకకూడదు అని అనుకొని కోపాన్ని ముఖం మీద తెచ్చుకొని, వదలండి మిస్టర్ విరాన్స్ చక్రవర్తి అని అంటుంది. వీర్ పై నుండి లేవాలని ట్రై చేస్తుంది మనస్విని. కానీ వీర్ అమ్ముని వదిలితే కదా. మనస్విని కోపంగా, ఏంటి ఇది మిస్టర్ విరాన్స్, వదలండి, మీకు ఇష్టం వచ్చినట్లు నన్ను తాకే రైట్స్ మీకు లేదు అని అంటుంది మనస్విని. వీర్ మాత్రం నాకు ఏ రైట్ ఉందో ఏ రైట్ లేదో బాగా తెలుసు, ఇప్పుడు నాకు ఒక ముద్దు కావాలి మిస్ మనస్విని. అయినా ఎందుకు అలా అంటున్నారు, మీరే కదా నాకు అట్రాక్ట్ అయ్యానని చెప్పారు, టైంపాస్కి ఎంజాయ్ చేద్దామని అన్నారు, ఎంజాయ్ తర్వాత చేద్దాం కానీ ముందు ఒక కిస్ కావాలి అని మనస్విని పెదవాల దగ్గరికి తన పెదవులను తీసుకొని వెళ్తూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. మనస్వినికి ఏం చెయ్యాలో ఏం చెప్పాలో అర్థం కాక తన వీరాన్ని ఆపలేక తన నోటిపైన చెయ్యి వేసుకుంటుంది. వీరికి కోపం వచ్చి మనసులో, నా చిన్నప్పటి అమ్ము నేను ఏది కావాలన్నా వద్దనేది కాదు, ఈ మిస్ పర్ఫెక్ట్ మాత్రం నేను ఏది కావాలంటే దానికి ఒప్పుకోవటం లేదు, ఇంకా ఎన్ని రోజులని తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటుంది, చిన్న చిన్న ముద్దు మురిపాలు కూడా లేక ఇప్పటికే టైం వేస్ట్ అవుతుంది అని అనుకొని తనకి ముద్దు ఇవ్వటం లేదని అక్కసుతో మనస్విని దూరంగా జరిపి, మీరే ముద్దు పెట్టమన్నా నేను ముద్దు పెట్టనులేండి, అయినా మీలాంటి అమ్మమ్మను పురాతన మనుషులను నేను ముద్దు పెట్టుకోను, ముద్దు పెట్టుకోవాలన్న ఆలోచన కూడా రావటం లేదు మిమ్మల్ని చూస్తుంటే, ఎప్పుడు ముఖం వేలాడేసుకొని ఉంటే నాకే కాదు ఎవరికీ అలాంటి ఆలోచన రాదు అని అంటూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. మనస్వినికి ఇంకా కోపం పెరిగిపోయి, ఏంటి నేను అమ్మమ్మనా, నేను పురాతన మనిషినా అని అంటూ ఉంటే వీరు మాత్రం మనస్విని తనలో సగం పొడవు ఉన్న జుట్టు పట్టులా మెరిసిపోతూ గాలికి అలా ఎగురుతూ ఉంటే వీర చాలా ఇష్టంగా జుట్టుని తాకుతూ ఉంటాడు. మనస్విని, ఏంటి సమాధానం చెప్పరు మిస్టర్ విరాన్స్ చక్రవర్తి, నేను మాట్లాడేది వినిపిస్తుందా లేదా అని అంటుంది. వీర అప్పుడు మనస్విని ట్రాన్స్లో నుండి బయటపడి కోపంగా, అవును ఈ జుట్టేంటి పిచ్చి జుట్టు, మర్రి చెట్టు ఊడల్లా బారెడు పొడుగుంది, నాకు స్టైలిష్గా ఉండే పోనీ టైల్ నచ్చుతుంది, ఇలా ఇంతింత పొడవైన జుట్టు మొత్తం కప్పేసుకున్నట్టు బట్టలు వేసుకుంటూ ఉంటే అమ్మమ్మనే అంటారు. ఇక లేవండి మిస్ పర్ఫెక్ట్ గారు, ఇంకా ఎంతసేపు నన్ను అట్రాక్ట్ చేయాలని చూసినా నేను అట్రాక్ట్ అవ్వటం లేదు, నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ కలగటం లేదు, కానీ మీరు నాకు బరువవుతున్నారు అని వీరు అమ్ము ముద్దు పెట్టుకోలేదన్న కోపాన్ని ప్రదర్శిస్తూ మనస్వినిని దూరంగా జరుపుతాడు. మనస్వినికి వీర అన్న మాటలు చాలా కోపాన్ని తెప్పిస్తాయి. ఏంటి నాది పిచ్చి జుట్టు, నేను బట్టలు కప్పేసుకుంటున్నానా? వీర, నీకు ఇలా పొడవుగా ఉన్న జుట్టు అంటే చాలా ఇష్టం కదా, నా వీరాకి చాలా ఇష్టమని నా జుట్టుని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటున్నాను అని అంటుంది మనస్విని. వీర నవ్వుతూ, చిన్నప్పుడు నా అమ్ముకి కూడా నేనంటే చాలా ఇష్టం, కానీ ఇప్పుడు నా అమ్ము మారిపోయింది. అలాగే ఈ వీర కూడా విరాన్స్ చక్రవర్తిగా మారిపోయాను. అప్పుడంటే చాలా లాంగ్గా ఉన్న హెయిర్ అంటే నాకు చాలా ఇష్టం, కానీ ఇప్పుడు ట్రెండీగా స్టైలిష్గా స్మితలాగా ఉండే చిన్న జుట్టు అంటేనే ఇష్టం అంటాడు విరాన్స్ చక్రవర్తి. కోపంగా మనసుని ఇంకొకసారి నా ముందు ఆ స్మిత గురించి మాట్లాడితే ఊరుకోను చెప్తున్నా అని అంటుంది. ఊరుకోక ఏం చేస్తావు అని అంటాడు వీర్. ఏం చేస్తానా అని అంటూ మనసుని ఆవేశంగా అరుస్తూ ఏం చెప్పాలో అర్థం కాక కొంచెం టైం ఇవ్వు, ఆలోచించుకొని చెప్తాను, తొందర పెట్టకు అని అంటుంది. వీరకి మనస్విని బిహేవియర్ని చూసి వస్తున్న నవ్వును ఆపుకొని, చెప్పటానికే ఇంతసేపు ఆలోచిస్తున్నావు, చేయటానికి ఇంకెంత ఆలోచిస్తావు అని అంటాడు వెటకారంగా. అప్పుడు మనస్విని, నేను అంకుల్కి చెప్తాను నీ సంగతి అని చెప్తుంది చిన్నపిల్లలాగా. వీర్ నవ్వుతూ, ఏం చెప్తావు మా డాడీకి? వీర నన్ను ముద్దు పెట్టుకోవటం లేదు అని చెప్తావా, లేక స్మితాని పొగుడుతున్నానని చెప్తావా? నేను చెప్తాను మా డాడీకి, మీ అమ్ముకి ఎంజాయ్మెంట్ కావాలని అడుగుతుంది అని అంటాడు మనసుని. వీర నిజంగానే రాజేంద్ర చక్రవర్తి గారితో మనసుని తప్పుగా మాట్లాడిన మాటలు చెప్తాడేమోనని భయపడి, నీకు బుద్ధి లేదు మనస్విని, బుద్ధి లేదు, నోటికి వచ్చిందంతా మాట్లాడతావు, ఇప్పుడు అనుభవించు అని తన తల మీద తానే కొట్టుకుంటూ ఉంటుంది. వీర, ఎందుకు కొట్టుకుంటున్నావు ఆ చిట్టిబుర్రని? నువ్వు ఏమి చేయలేవు, కానీ నేనంటే నీకు ఇష్టం లేదు కదా, నాకు మా అమ్మ గుర్తుగా ఉన్న నా లాకెట్ను నాకు ఇచ్చేసేయ్ అని అడుగుతాడు. వీర్ అలా అడిగేసరికి మనస్విని, నా దగ్గర వీరుకి గుర్తుగా ఈ లాకెట్ నాతో పాటే ఉండాలి, ఈ లాకెట్ నేను ఎలా ఇవ్వాలి వీరాకి అని బాధపడుతూ, నేను ఇవ్వను, ఈ లాకెట్ నాది అని అంటుంది. వీర్ సీరియస్గా, ఎందుకు ఇవ్వవు? నేనే నీకు గుర్తు లేనప్పుడు, నా మీద ఎలాంటి ఫీలింగ్స్ లేనప్పుడు నా లాకెట్ని ఏం చేసుకుంటావు? అలాగే మా అమ్మ గుర్తు నాకు నా లాకెట్ కావాలి అని కొంచెం సీరియస్గా అడుగుతాడు వీర్. మనస్విని ఇవ్వక తప్పేలా లేదు అని అనుకొని, సరే ఇస్తాను అని అంటూ చైన్ని తీయటానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ మనస్వినికి మనసు ఒప్పడం లేదు. వెంటనే ఒక ఆలోచన చేసి, మిస్టర్ విరాన్స్ చక్రవర్తి, ఈ చైన్ రావటం లేదు, తర్వాత ఇస్తాను మీకు అని అంటుంది మనస్విని. వీర్ మనస్విని ఆట పట్టించాలని, అలా ఎందుకు రాదు మిస్ మనస్విని, ఆగు నేను తీస్తాను అంటూ ఉంటే మనస్విని, ఎలా తీస్తారు, మీ చెయ్యికి దెబ్బ తగిలింది కదా, బాగున్న నా చేతులకే చైన్ రావటం లేదు అని అంటుంది.
వీర్ చాలా యాటిట్యూడ్గా ఎలా తీస్తానో చూస్తూ ఉండండి అని అంటూ మనస్విని వెనుక వైపు నుండి వచ్చి మనస్విని జుట్టుని భుజంపై నుండి ముందుకు వేసి తన నోటితో చైన్ని తీయటానికి ట్రై చేస్తూ ఉంటాడు. వీర అలా చేస్తాడని ఊహించని మనస్వినికి వీర్ పెదాలు మీసాలు తన మెడను తాకుతూ ఉంటే, వీర్ వెచ్చని ఉశ్వాస నిశ్వాసాలను మనస్విని శరీరాన్ని తాకుతూ ఉంటే మనస్విని ఒళ్ళు జల్లుమంటుంది. మనస్విని గట్టిగా తన డ్రెస్ని పిడికిట్లో బిగించి కొత్త స్పర్శకి పులకరించిపోతూ ఊపిరి చాలా కష్టంగా తీసుకుంటూ ఉంటుంది. వీరకి తన అమ్ము తన స్పర్శని ఫీల్ అవుతుంది అని అర్థమవుతూనే ఉంటుంది. అంతకుముందు వీర్ మనస్వినికి దగ్గరగా వచ్చినప్పుడు మనస్వినిలో కలిగిన భయం ఇప్పుడు కలగటం లేదు అని వీరకి అర్థమవుతూనే ఉంది. కానీ ఎక్కువసేపు తన అమ్ముని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక, ఏంటి మిస్ పర్ఫెక్ట్ గారు అలా బిగుసుకుపోయారు? నేనేం చేయకుండానే అలా బిగుసుకుపోతే ఏదైనా చేయాల్సి వస్తే ఏమైపోతారు మీరు అని అంటూ ఉంటే మనస్విని మాయలో నుండి బయటపడి వీరాని దూరంగా నెట్టేస్తుంది. వీర కూడా నిజంగానే చైన్ రావటం లేదులేండి, వచ్చినప్పుడు ఖచ్చితంగా నా లాకెట్ నాకు ఇవ్వండి, అలాగే మా డాడ్ మీకు ఇచ్చిన గిఫ్ట్ మా అమ్మ చీర గాజులు కూడా నాకు కావాలి అని అంటాడు. మనస్విని కోపంగా, అంకుల్ అవి నాకు గిఫ్ట్గా ఇచ్చారు, నేను ఎవరికీ ఇవ్వను, మీకు అసలే ఇవ్వను, వాటి మీద నాకు మాత్రమే హక్కు ఉంది, అయినా అవి నా దగ్గర లేవు, ఎక్కడో పెట్టి మర్చిపోయాను, ఒకవేళ అవి దొరికినా నేను ఇవ్వను అని ఇంకా అక్కడే ఉంటే వీరు ఇంకేం అడుగుతాడో అని మనస్విని తన క్యాబిన్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. మనస్విని తన మెడ మీద వీరు పెదవులు తగిలిన చోట చేతితో తడుముకుంటూ, వీర ఏంటి అంతకుముందు కొంచెం లిమిట్స్లో ఉండేవాడు, నన్ను తాకటం కూడా చిన్నపాటి వీరాగానే తన అమ్ముగానే ఆప్యాయతతో ప్రేమతో తాకేవాడు, కానీ ఈ మధ్య మాత్రం టోటల్గా లిమిట్స్ క్రాస్ చేస్తున్నాడు వీర. వీర స్పర్శలో నాకు ప్రేమతో పాటు కోరిక మోహం కూడా కనిపిస్తుంది. నేను కూడా వీరాని ఏమీ అనలేకపోతున్నాను. నా మనసు కూడా వీర స్పర్శని కోరుకుంటుందా? నాకు కూడా వీర మీద కోరిక కలుగుతుందా అని వీర స్పర్శని గుర్తు చేసుకొని నాకేంటి వీరాని పదే పదే ముట్టుకోవాలని అనిపిస్తుంది అని మురిసిపోతూ సిగ్గుపడుతూ ఉంటుంది మనస్విని. మనస్విని తన మెడలో ఉన్న ఏవీ లాకెట్ని చేతిలో పట్టుకొని, నా ప్రాణం పోయినా ఈ లాకెట్ను నా నుండి వేరు కానివ్వను, ఏం చేసుకుంటావో చేసుకో వీరా అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే నిత్య మనస్విని క్యాబిన్లోకి వస్తుంది. నిత్య మనస్విని మొహంలో సిగ్గును చూసి, ఏంటి మను నీకు సిగ్గుపడటం కూడా వచ్చా అని అల్లరిగా అంటుంది మనస్విని. ఒక్కసారిగా నిత్య మీద కోపాన్ని ప్రదర్శిస్తూ ముఖం తిప్పేసుకుంటుంది. అప్పుడు నిత్య, ఏమైంది మను, ఎందుకు అలా ఉన్నావు, నా మీద కోపం వచ్చిందా అని అడుగుతుంది. మనస్విని, నిత్య నువ్వు నాతో మాట్లాడుకోను, నువ్వు విరన్స్ చక్రవర్తి గురించి అన్నీ తెలిసే కూడా నా దగ్గర దాచావు, నీకు నాకన్నా కూడా ఆ వీరు ఎక్కువయ్యాడు కదా, నాకు నీతో మాట్లాడాలని లేదు, వెళ్ళు ఇక నుండే అని అంటుంది చాలా కోపంగా. నిత్య, నీకు బాగా తెలుసు మను, నా బిడ్డ కన్నా ఎక్కువగా నాకు నువ్వే ముఖ్యమని. వీరాగారి ప్రేమను యాక్సెప్ట్ చేయకుండా నీ అంతట నువ్వే నీ జీవితాన్ని చేచేతులారా నాశనం చేసుకుంటున్నావు. నాకు తెలుసు నీకు కూడా వీర్ గారంటే చాలా ఇష్టం. వీర్ గారి ప్రేమని ఎందుకు అర్థం చేసుకోవటం లేదు నువ్వు అని నిత్య కూడా చాలా కోపంగా అంటూ ఉంటుంది. ఎందుకంటే మనస్విని వీర్ని అన్ని మాటల అంది కదా, వీర్ని బాధ పెట్టింది, వీరికి కోపం తెప్పించింది, వీరికి గాయం తగిలేలా చేసింది అని మనస్విని మీద నిత్యకి కోపం వస్తుంది. మనస్విని చాలా సీరియస్గా, నేను అతని ప్రేమను యాక్సెప్ట్ చేయాలా? నా మనసులో ఏముందో నీకెలా తెలుస్తుంది? అయినా నా పర్సనల్ విషయాల్లో నువ్వు అనవసరంగా ఇన్వాల్వ్ అవుతున్నావు. నా జీవితం నా ఇష్టం. అయినా నాకు ఎవరి మీద ప్రేమ లేదు, ఫీలింగ్స్ లేవు అని చాలా కఠినంగా మాట్లాడుతూ ఉంటుంది మనస్విని. మనస్విని మాటలకు నిత్య చాలా బాధపడుతూ, నీ పర్సనల్ విషయాలతో నాకు ఎలాంటి సంబంధం లేదా మను? బాగా గుర్తు చేశావు, నేను పరాయిదాన్నే కదా. అయినా నీ పంతం నీదే కానీ మా మాట వినవా? ఎందుకు నువ్వు బాధపడుతూ వీరుగారిని బాధ పెడుతున్నావు? అయినా నీలాంటి మూర్ఖురాలికి ఎంత చెప్పినా ఏం లాభం లేదు. నీ మూర్ఖత్వాన్ని భరించలేక వీరుగారు ఎక్కడ నిన్ను వదిలి వెళ్ళిపోతారేమోనని భయం వేస్తుంది అని కోపంగా నిత్య మనస్విని క్యాబిన్లో నుండి బయటకు వెళ్తూ ఉంటుంది. మనస్విని, సారీ నిత్య, అనవసరంగా నీ మీద కోపం చూపించాను. నేను నిన్ను పరాయిదాన్ని అని ఎప్పుడూ కూడా అనుకోలేదు. నేను అన్న దాంట్లో అర్థం అది కాదు అని అంటూ ఉన్న నిత్య వినిపించుకోకుండా మనస్విని దగ్గర నుండి బయటకు వెళుతూ ఉంటుంది. మనస్విని మనసులో, ఎలా చెప్పాలి నిత్య, నీకు నువ్వు కూడా నా జీవితం బాగుపడుతుందని ఆశలు పెంచుకుంటున్నావు, దానికోసం ఏవో ప్రయత్నాలు చేస్తున్నావు కదా. జరగని వాటి గురించి ఆలోచించటం వల్ల ఇంకా ఎక్కువ బాధ మిగులుతుంది నిత్య అని అనుకొని నిత్యాని అనే మాటల వల్ల చాలా బాధపడుతూ ఉంటుంది మనస్విని. నిత్య క్యాబిన్ డోర్ ఓపెన్ చేసి బయటికి వెళ్తూ ఉండగా ఫోన్ కింద పడిపోతుంది. దాంతో నిత్య కిందకి వంగి ఫోన్ తీసుకోబోతుంది. మనస్విని అది చూసి చాలా కోపంగా, నిత్య ఆగు, ఏం చేస్తున్నావు అర్థమవుతుందా? కొంచెమైనా బుద్ధుందా? ప్రెగ్నెన్సీలో అది కూడా 8th month రన్నింగ్లో ఎవరైనా అలా బెండ్ డౌన్ అవుతారా? బేబీకి ఎంత ప్రాబ్లం అవుతుంది? అంత అజాగ్రత్తగా ఎలా ఉంటావు అని పోనిస్తూ ఇస్తుంది మనస్విని. నిత్య కోపంగా ముఖం తిప్పేసుకుంటుంది. అప్పుడు మనస్విని, నా గురించి నా జీవితం గురించి ఆలోచించటం మానేసి నీ గురించి, నీ బిడ్డ గురించి, నీ భర్త గురించి ఆలోచించు, ఏమైనా ప్రయోజనం ఉంటుంది అంటూ నిత్య బేబీ బంప్ పైన చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ, సారీ బేబీ, మీ మమ్మీ మీద కోపం చూపించాను కదా, నా మీద కోపం వచ్చిందా? కానీ ఏం చేయమంటావు? నువ్వైనా చెప్పు మీ మమ్మీకి, జరిగిన వాటి గురించి ఆలోచించడం అనవసరం అని అంటూ నిత్య వైపుకు చూసి, నువ్వు ఇక ఆఫీస్కు రావాల్సిన అవసరం లేదు, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో అని అంటుంది మనస్విని.
నిత్య చాలా బాధపడుతూ, నీ పర్సనల్ విషయాల్లో తలదూర్చుకు అని అన్నావు కదా, ఇది ఆఫీస్ విషయము, నేను ఇక్కడ జాబ్ చేస్తున్నాను, నన్ను రావద్దు అని చెప్పడానికి నేనేమైనా తప్పు చేశానా? నీకు నా అవసరం లేకపోవచ్చు, కానీ నా అవసరం నా మనుకు ఉంటుంది అని నిత్య కోపంగా అక్కడ నుండి తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. నిత్య మాటలకు మనసుని, నాకు తెలుసు నిత్య, నీకు నా మీద ఎంత ప్రేమ ఉందో, కానీ నీకు తెలియని విషయాలు నా జీవితంలో చాలా ఉన్నాయి. నా జీవితంలో సంతోషం అనేది ఇక ఉండదు నిత్య, అది నువ్వు ఎంత తొందరగా అర్థం చేసుకుంటే అంత మంచిది అని అనుకుంటూ ఉంటుంది మనస్విని. మనస్విని వీర్ కోసం క్యాబిన్ ఏర్పాటు చేస్తుంది. విరాన్స్ చక్రవర్తి మనస్వినితో, నా పిఏ స్మిత ఎక్కడ? తనని తొందరగా నా క్యాబిన్లోకి పంపించు, అసలే ఉదయం నుండి తను కనిపించటం లేదు, చాలా బోరింగ్గా ఉంది నాకు అని అంటాడు. మనస్విని చాలా జలసీ ఫీలింగ్తో, నేను ఈ కంపెనీ సీఈఓని, ప్యూన్ని, అటెండర్ని కాదు అని సీరియస్గా అంటుంది. అయితే సరే అని వీర్ తనే స్వయంగా లేచి స్మిత దగ్గరికి వెళ్తాడు. స్మిత వీర్ తన క్యాబిన్ వైపు వస్తూ ఉండటంతో భయంతో వణికిపోతూ ఉంటుంది. వీర్ స్మితతో, ఏమైంది స్మిత, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? అయినా ఉదయం నుండి నన్ను కలవాలని ట్రై చేయలేదు, రోజు నాతో బాగానే మాట్లాడతావు కదా. నేను ఇప్పుడు కూడా వీర్నే, విరాన్స్ చక్రవర్తి అయినా వీర్ అయినా ఒక్కడే, ఇప్పుడు కూడా ముందులాగే మనం ఫ్రెండ్లీగా ఉండవచ్చు అని అంటూ Smita come to my cabin అని చెయ్యి అందిస్తాడు విరాన్స్ చక్రవర్తి. స్మిత టెన్షన్ పడుతూనే వీర్ చెయ్యిని పట్టుకొని వీర్ వెంట వెళ్తుంది. వీర్ తన క్యాబిన్లోకి స్మితని తీసుకువెళ్ళి మనల్ని వర్క్ చేయనివ్వకుండా చాలామంది డిస్టర్బ్ చేస్తున్నారని డోర్ లాక్ చేస్తాడు. అదంతా చూసిన మనస్వినికి అరికాలు మంట తలకెక్కుతుంది. కోపంగా ఈ స్మితని గొంతు పిసికి చంపేయాలి, వీరా కంటే బుద్ధి లేదు, ఈ స్మితకేమైంది, ఎప్పుడు చూడు నా వీరా వెనుకే తిరుగుతూ ఉంటుంది, అయినా లోపల వీరా స్మితతో కలిసి ఏం చేస్తున్నాడో ఏంటో అని టెన్షన్ పడుతూ నాతో క్యాబిన్లో ఉన్నప్పుడు నన్ను తాకాలని నాకు దగ్గరగా రావాలనే ట్రై చేస్తూ ఉంటాడు. కొంపదీసి ఇప్పుడు స్మితతో కూడా అలాగే బిహేవ్ చేస్తున్నాడా ఏంటి? నా వీర అలా ఇంకెవరినో పట్టుకోవటం కాదు కదా, కనీసం ఇంకెవరిని కూడా కన్నెత్తి చూడకూడదు అని కోపడుతూ ఉంటుంది మనస్విని. మనస్విని టెన్షన్ పడుతూ చేతులు నలుపుకుంటూ అటు ఇటు కాలు కాలిన పిల్లిలా తిరుగుతూ ఉంటుంది. వీర్ క్యాబిన్ వైపు చూస్తూ, వీళ్ళు లోపలికి వెళ్ళి చాలాసేపు అయ్యింది, ఏం చేస్తున్నారు?